నమస్తే. యోగా క్షేమం కార్యక్రమానికి ఆత్మీయ స్వాగతం. Episode number 6. ఎవరు ఎక్కువ ఈ మొబైల్ ఫోన్ వాడతారో వాళ్ళు కూర్చునే పొజిషన్ చాలా మారిపోతుంది. తెలుసో తెలియకో వాళ్ళు ఈ పూర్ మెకానికల్ పోస్చర్ వలన చాలా ఆరోగ్య సమస్యకి గురించి పడతారు. ఏమవుతుందంటే ఈ పోస్చర్ ఇలా మారిపోతుంది. ఎక్కువ ఈ ల్యాప్టాప్, మొబైల్ వాడేదాన్ని ఫార్వర్డ్ హెడ్ పొజిషన్, దీనింటి ఈ పోస్చరల్ అలైన్మెంట్ చాలా దెబ్బతింటాయి. దీనికి బయటపడేదానికి ఒక్క సులభమైన ఆసనం ఈరోజు మేము చూస్తాం. మొదలు చైర్ పైన కూర్చోండి. చైరి అంచు వద ఇలా నిటారుగా కూర్చోండి. రెండు చేతులను వెనుక తీసుకోండి. రెండు చేతులతో ఈ చైరి అంచుని పట్టుకోండి. చైరి అడుగు భాగమును ఒత్తండి. రెండు భుజాలను ఇలా బయటకు తెరవండి. ఛాతి భాగమును పైనకు ఇలా చాపండి. ఇప్పుడు పాదములను ఒక 6 అంగుళాలు అంతరంలో సమానంగా ఉంచండి. పాదమును నేలలో వత్తి ఈ రెండు ఆర్మ్స్ గట్టిగా ఒత్తి నిదానముగా మీ హిప్స్ మరి శరీర మధ్య భాగాన్ని పైనకు ఎత్తండి. ఎంతైతే అంత. మెడ భాగమును వెనక్కు వంచండి. Extend the neck. Keep the arm straight, press the foot. ఇలా ఒక్క 30 సెకండ్లు నిదానంగా ఊపిరి పీలుస్తూ వదులుతూ ఉండాలి. తర్వాత నిదానంగా చైర్ పైన కూర్చోండి.
చేతులను విరమించండి. ఇంకా ఒకసారి ఈ పోస్చర్ చేస్తాము. రెండు చేతులు వెనక్కి తీసుకోండి. చైరి అంచు భాగాన్ని చేతులతో గట్టిగా పట్టుకోండి. పాదాలను నేలకు నొక్కుతూ నిదానంగా శరీర మధ్య భాగం మరియు పిరుదులను పైనకు తీసుకోండి. Stretch the neck also. Breathe easily. దీనివల్ల కంప్లీట్ వెన్నెముక భాగము మంచి extension, good extension, back bending. After 20-30 seconds slowly come down. ఈ ఒక్క మూమెంట్ ఒక 2-3 సార్లు మీరు చేస్తే విశేషంగా ఈ భుజాల కండరాలు బాగుపడుతుంది, మెడ భాగము, సర్వికల్ స్పైన్ మరియు థొరాసిక్ స్పైన్, లంబార్ స్పైన్ బాగవుతుంది. అంతేకాక ఇక్కడ ఉండే బ్రేకియల్ ప్లెక్సస్ నర్వ్స్, దానిలో ఉండే కంప్రెషన్, ఇక్కడంటే ఈ చేతులంతా దాన్ని ఏంటి కంట్రోల్ అయిపడుతుంది. అది కంప్రెస్ అయితే ఇక్కడ నొప్పి, చేతులు నొప్పి, వేళ్ళు నొప్పి, టింగ్లింగ్ సెన్సేషన్, ఇవన్నీ సమస్యలు వస్తుంది. ఆ కంప్రెషన్ తగ్గితే ఆ బ్రేకియల్ ప్లెక్సస్ నర్వ్స్ దానికి ఆరామవుతుంది. అప్పుడు మేము ఆరాముగా ఆరోగ్యకరంగా ఉండేదానికి ఇది సహాయపడుతుంది. ఫార్వర్డ్ హెడ్ పొజిషన్ అది తగ్గుతుంది. మరి ఈ షోల్డర్స్, రౌండెడ్ షోల్డర్స్ అది తప్పి మా పోస్చరల్ అలైన్మెంట్ బాగవుతుంది. ఇవన్నీ చేసి ఆరోగ్యకరంగా ఉండండి. మరొక ఉత్తమమైన యోగా పోస్చర్తో మేము కలుస్తాం. నమస్తే.